కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం. నా పేరు Jyothirmai. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి thyroid. సో, thyroid అనేది మనకి ఎన్నో రకాలుంటాయి. సో, thyroid లో ఎన్ని రకాలున్నాయి? ఎలాంటి టైప్‌కి ఎలాంటి డైట్ తీసుకోవాలి? లైఫ్ స్టైల్‌లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో, thyroid, thyroid అనగానే మనకి ఇక్కడ ఆహ్, మనకి యాడమ్స్ యాపిల్ దగ్గర ఉంటుందన్నమాట. సో, ఇదొక బటర్‌ఫ్లై షేప్ గ్లాండ్ అనమాట. సో, జనరల్లీ ఈ thyroid గ్లాండ్ అనేది మనకి థైరాక్సిన్ అనే హార్మోన్ స్టిమ్యులేట్ చేస్తుంది. సో, ఈ థైరాక్సిన్ అనే హార్మోన్ మన బాడీలో ప్రతి ఒక్క ఫంక్షన్‌కి చాలా ఇంపార్టెంట్. అంటే ఈ thyroid కరెక్ట్‌గా వర్క్ చేయకపోతే బాడీలో ఎన్నో థింగ్స్ అనేవి ఆగిపోతాయి అన్నమాట. సో, అందుకే ఈ thyroid అనేది the main important gland అని మనం చెప్తూ ఉంటామన్నమాట. సో, ఈ thyroid వచ్చేసి జనరల్లీ మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ థైరాయిడ్స్ వింటూ ఉంటాము. ఒకటి ఏంటి అంటే హైపోథైరాయిడిజం, చాలా common kind of a thyroid problem అనమాట. హైపో అంటే మన బాడీలో థైరాక్సిన్ అనే హార్మోన్ తగ్గిపోతుంది. సో, దీన్నే మనం హైపోథైరాయిడిజం అని చెప్తూ ఉంటాము. సో, దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనకి there are so many issues అనమాట. అంటే మనకి సో మెనీ ప్రాబ్లమ్స్ వల్ల మనకి హైపోథైరాయిడిజం అనేది వచ్చేస్తుంది. సో, హైపోథైరాయిడిజం అనగానే మన బాడీలో కావాల్సిన ఎనఫ్ అమౌంట్ ఆఫ్ థైరాక్సిన్ అనే హార్మోన్ స్టిమ్యులేట్ చేయదన్నమాట. సో, ఈ స్టిమ్యులేషన్ అనేది కరెక్ట్గా థైరాక్సిన్ అనే హార్మోన్ చేయకపోవడం వల్ల మన బాడీ హైపోథైరాయిడిజం కండిషన్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి హైపర్ థైరాయిడిజం. హైపర్ థైరాయిడిజం ఏంటి అంటే మన బాడీలో కావాల్సిన దానికన్నా ఎక్కువగా థైరాక్సిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది కాబట్టి దీన్ని మనం హైపర్ థైరాయిడిజం అని అంటాం. అండ్ ఇంకొకటి మనం వింటూ ఉంటాం, ఇంకొకటి హర్షిమోటోస్ థైరో థైరాయిడైటిస్ అని వింటూ ఉంటాం. హర్షిమోటో థైరాయిడైటిస్ అంటే ఏంటి అంటే జనరలీ హర్షిమోటోస్ కండిషన్స్లో ఏమవుతుందంటే మన బాడీలో ఈ గ్లాండ్ ఏదైతే thyroid గ్లాండ్ ఉంటుందో అది మన ఓన్ బాడీ సెల్స్ అనేది అటాక్ చేస్తాయి అన్నమాట. సో మెల్లిమెల్లిగా thyroid గ్లాండ్ని డెస్ట్రాయ్ చేయడం అనేది చేస్తూ ఉంటుందన్నమాట. సో దీన్నే మనం హర్షిమోటోస్ థైరాయిడైటిస్ అని అంటాం. హర్షిమోటోస్ థైరాయిడైటిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్. దీనికి పర్టికులర్గా మెడిసిన్స్ తీసుకోవాలి, మెడిసిన్స్ తీసుకోవాలి. So it is keep on changing అనమాట. సో ఎప్పుడైతే ఆటో ఇమ్యూన్ కండిషన్లోకి వెళ్ళిపోతుందో మన చేతిలో ఉండదన్నమాట. ఒక్కొక్కసారి హైపర్ వెళ్ళిపోతుంది, హైపో వెళ్ళిపోతుంది. అలాంటి కండిషన్స్లో మనం హర్షిమోటోస్ థైరాయిడైటిస్ అని doctor మీకు చెప్తూ ఉంటారు. సో ఆటో ఇమ్యూన్ కండిషన్కి టోటలీ మనకి treatment అనేది ఉండదు, బట్ సిమ్టమ్స్ని మేనేజ్ చేయడానికి doctor మీకు మెడికేషన్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఇదే కాకుండా ఈ మూడు కండిషన్సే కాకుండా జనరలీ మనకి గెస్టేషన్ టైంలో హైపోథైరాయిడిజం అనేది వస్తుందన్నమాట. ఈ గెస్టేషన్ టైంలో జనరలీ ఎందుకు వస్తుందంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు బేబీ యొక్క thyroid గ్లాండ్ అనేది అంత డెవలప్ అవ్వదన్నమాట. సో బేబీ యొక్క గ్లాండ్ అనేది అంత డెవలప్ అవ్వదు కాబట్టి కొన్ని డేస్ వరకు బేబీ అనేది మదర్ యొక్క thyroid అంటే థైరాక్సిన్ అనే హార్మోన్ పైన డిపెండ్ అవుతుంది అనమాట. సో బేబీకి ఇంకా బాడీకి కావాల్సిన థైరాక్సిన్ అనేది స్టిమ్యులేట్ చేయలేకపోతుంది. సో అలా వాళ్ళు ఎవరైతే ప్రెగ్నెంట్ ఉంటారో సో గెస్టేషన్ టైంలో హైపోథైరాయిడిజం వచ్చేస్తుంది అనమాట. సో గెస్టేషన్ టైంలో హైపోథైరాయిడిజం అనేది చాలా కామన్ కండిషన్. బట్ మీరు కంపల్సరీ ఇది చెక్ చేయించుకోవాలి. అంటే మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే మీకు thyroid టెస్ట్ అనేవి doctor సజెస్ట్ చేస్తారు. ఒకవేళ సజెస్ట్ చేయకపోయినా కనుక డెఫినెట్లీ మీరు కంపల్సరీ thyroid టెస్ట్ అనేది చేయించుకోవాలి. సో thyroid టెస్ట్లో మనకి T three, T four, T S H ఇవి మూడు వస్తాయి. సో thyroid ప్రొఫైల్ అంటాము. ఇవి మూడు రెగ్యులర్గా చెక్ చేయించుకోవాలి. సో చెక్ చేయించుకున్న తర్వాత దానికి కావాల్సిన మెడికేషన్ అనేది తీసుకోవాలి. సో ఏం మెడిసిన్స్ తీసుకుంటారు? సో thyroid హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు జనరలీ మనం థైరాక్సిన్ అనే హార్మోన్ తీసుకుంటాం. అంటే మనకి ఇక్కడ థైరాక్సిన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మనం ఇక్కడ హార్మోన్ అనేది తీసుకుంటున్నాం అనమాట. అండ్ ఇది ఎంటీ స్టమక్లో ఏమీ తీసుకోకుండా తీసుకోవాలి. అండ్ ఈ thyroid మెడికేషన్కి చాలా దాంతో ఇంటరాక్షన్స్ ఉంటాయన్నమాట. ఐరన్ కానివ్వచ్చు, లేకపోతే కొంతమంది యాంటాసిడ్స్ వేసుకుంటారు, దానికి రియాక్షన్స్ ఉంటాయి. ఇంకా కొన్ని మెడిసిన్స్ సప్లిమెంటేషన్కి కూడా రియాక్షన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అంటే అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్గా ఉండదు. బేసికలీ రియాక్షన్స్ అంటే ఇక్కడ ఏంటంటే మనకి అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్గా ఉండదు. సో మీరు తీసుకునే ట్యాబ్లెట్కి ఫుడ్కి అట్లీస్ట్ ఒక వన్ టూ అవర్స్ గ్యాప్ ఇస్తే చాలా బెటర్. అండ్ సప్లిమెంటేషన్ కానీ ఇంకా వేరే మెడిసిన్స్ ఏమన్నా లైక్ ఇప్పుడు ఐరన్ కానీ కాల్షియం కానీ ఇంకా వేరే ఏమన్నా మెడిసి మెడికేషన్స్ కానీ సప్లిమెంట్స్ కానీ తీసుకుంటున్నారనుకోండి, డెఫినెట్లీ మీరు ఒక ఫోర్ అవర్స్ గ్యాప్ అనేది ఇస్తే చాలా బెటర్ అనమాట. సో అప్పుడు thyroid థైరాక్సిన్ అనే హార్మోన్ బాగా అబ్జర్వ్ అవుతుంది. మిగతా సప్లిమెంట్స్ ఏవైతే మిగతా టాబ్లెట్స్ ఏవైతే మీరు తీసుకుంటారో అది కూడా బాగా అబ్జార్ప్షన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎలాంటి డైట్ తీసుకోవాలి? సో జనరలీ హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు గాయిట్రోజెనిక్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాము. ఎస్, గాయిట్రోజెనిక్ ఫుడ్స్ అనేవి మనం అవాయిడ్ చేయాలి, బట్ ఎక్కువ క్వాంటిటీలో మనం దీన్ని తీసుకోకూడదు. లేదంటే వీక్లీ వన్స్ కానీ లేకపోతే మంత్లీ ఒక వన్స్ ట్వైస్ మనం గాయిట్రోజెనిక్ ఫుడ్స్ తీసుకోవచ్చు, బట్ కానీ రా తీసుకోకుండా బాయిల్ చేసుకొని తీసుకోవాలన్నమాట. సో గాయిట్రోజెనిక్ ఫ్రూట్స్లో ఫుడ్స్లో ఏమేమి వస్తాయి అంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రసెల్ స్ప్రౌట్స్ కానీ బ్రోకలీ కానీ ఇలాంటివన్నీ మనకి you will get it under goitrogenic foods. ఇవే కాకుండా హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు కొంచెం మీరు మిల్లెట్స్ కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకుండా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే బెటర్. సో హైపర్ థైరాయిడిజం ఉన్నప్పుడు కూడా మనం ఎక్కువగా గాయిట్రోజెనిక్ ఫుడ్స్ తీసుకోవచ్చు, ఇక్కడ ఏం రెస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు. కానీ హైపోథైరాయిడిజం ఉన్నప్పుడే మనకి గాయిట్రోజెనిక్ ఫుడ్స్ అనేవి తక్కువగా తీసుకోవాలి. అండ్ ఇదే కాకుండా మనకి సాయ్ సాయ్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ కూడా అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం. But soy related products completely avoid చేయాల్సిన అవసరం లేదు.
Like as I told you, goitrogenic foods ఎప్పుడెప్పుడు మనం ఎక్కువ గ్యాప్ ఇచ్చి తీసుకుంటే బెటరే ఉంటుంది. సో అలాగే మన సాయ్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ కూడా గ్యాప్ ఇచ్చి తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. అండ్ ఇదే కాకుండా అండ్ ఈ ఫుడ్డే కాకుండా ఒక వెల్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది ఉండాలి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి. అండ్ అన్ని కైండ్స్ ఆఫ్ మినరల్స్ కవర్ అవ్వాలి. ఐరన్ కానీ, కాల్షియం కానీ, you know calcium, iron are very important. Magnesium, selenium, you know potassium, ఇలాంటివన్నీ మనం చెప్పుకుంటూ పోతే there are so many minerals అనమాట. ఇవన్నీ మనకి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇదే కాకుండా ప్రోటీన్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే టీ త్రీ ఫంక్షన్కి, టీ ఫోర్ ఫంక్షన్కి, టీఎస్హెచ్ ఫంక్షన్కి there are some important nutrients. ఇవి మనం మైక్రో న్యూట్రియంట్స్ కిందకి వస్తాయి. ఇవన్నీ మన డైట్లో ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి. సో ఇవన్నీ మీట్ అవ్వట్లేదంటే అట్లీస్ట్ ఒక వన్ మల్టీవిటమిన్ మల్టీమినరల్ అనేది తీసుకుంటే కొంచెం పాటు మనకి న్యూట్రియంట్స్ అనేవి వచ్చేస్తాయి. అండ్ దాంతోపాటు మనం డైట్ అనేది కంటిన్యూగా తీసుకుంటే బెటర్ ఉంటుంది. సో ఇవి మనం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అండ్ ఫైబర్తో పాటు న్యూట్రియంట్స్ ఎక్కువ ఉండే ఆహారాలు, అదే కాకుండా exercises again very important because thyroid gland బాగా స్టిమ్యులేట్ అవ్వాలి అంటే మనం ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. స్పెషల్లీ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళలో ఓవర్ వెయిట్ ఎక్కువగా ఉంటారు. సో బేసికలీ దాని రీజన్ ఏంటి అంటే వాళ్ళకి న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ కూడా తక్కువగా ఉంటుంది. అండ్ ఎక్కువగా బరువు పెరిగిపోతూ ఉంటారు. మెటబాలిజం డౌన్ ఉంటుంది కాబట్టి చల్లగా ఎక్కువగా వెదర్ చేంజెస్కి తొందరగా అడ్జస్ట్ అవ్వలేకపోతూ ఉంటారు. బరువు తొందరగా తగ్గలేకపోతూ ఉంటారు. బాడీలో అబ్జార్ప్షన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో బేసికలీ వీళ్ళ మెటబాలిజమే డౌన్ ఉంటుంది కాబట్టి సో మెటబాలిజం బూస్టప్ చేయడానికి మనం ఫుడ్తో పాటు ఎక్సర్సైజెస్, మంచిగా పడుకోవడము, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని కనుక మనం పాటించినట్టు అయితే డెఫినెట్లీ thyroid అనేది బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో thyroid ని రివర్స్ చేసుకోవచ్చా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎస్, thyroid ని రివర్స్ చేసుకోవచ్చు. లైఫ్ స్టైల్ చేంజెస్ కరెక్ట్గా చేసుకుంటూ మీ మెడికేషన్ని మేనేజ్ చేసుకోవడం. సో ఫస్ట్ మీరు thyroid రివర్స్ అవుతుంది అని తెలుసుకోవడానికి మెయిన్ థింగ్ ఏంటి అంటే మీ డోసేజ్ ఆఫ్ thyroid మెడికేషన్ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. సో ఎప్పుడే కానీ పెరుగుతూ వస్తుంది అంటే మేబీ మీరు మెడిసిన్ కరెక్ట్ రైట్ వేలో తీసుకోవట్లేదు, లేదు లైఫ్ స్టైల్లో చేంజెస్ అనేవి కరెక్ట్గా చేయట్లేదు అని అర్థం. సో మీరు డైట్ చేంజెస్తో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు ఇంకా ఇతర థింగ్స్ లైక్ స్ట్రెస్, స్లీప్ ఇలాంటివన్నీ కరెక్ట్ చేసుకుంటూ మీరు మెడికేషన్ని కరెక్ట్గా తీసుకున్నట్టు అయితే మెల్లిగా మీకు thyroid గ్లాండ్ అనేది కరెక్ట్గా స్టిమ్యులేట్ అంటే థైరాక్సిన్ స్టిమ్యులేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అప్పుడు ఈజీగా మీరు thyroid ని కంట్రోల్ చేసుకోవచ్చు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం thyroid డోసేజ్ని తగ్గించుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరే డైరెక్ట్లీ డోసేజ్ అనేది తగ్గించొద్దండి. డెఫినెట్లీ మీరు doctor దగ్గరికి వెళ్ళి లేదా ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి doctor మీకు ఎంత తీసుకోవాలో అనేది చెప్తే దాన్ని బేస్ చేసుకునే తీసుకోవాలి. సెల్ఫ్ మెడికేషన్ అనేది it's not at all అడ్వైజబుల్ అండ్ ఫ్యూచర్లో ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం పాటించినట్టు అయితే thyroid లెవెల్స్ని బాగా మేనేజ్ చేసుకోగలుగుతాం. సో ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.